నేను తీసేటప్పుడు మాట్లాడకూడదు.
ఆ.
అందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ నందు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గౌరవ కమిషనరు, అదేవిధంగా గౌరవ మేయర్ గారి ఆధ్వర్యంలో జాతీయ పతాక ఆవిష్కరణలో ten Andhra Naval Unit N C C commanding officer Shri Ganesh Godangave గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమంలో కేఎన్ఆర్ నగరపాలక ఉన్నత పాఠశాల ఎన్సిసి నేవీ క్యాడెట్స్ పాల్గొని గౌరవ వందనాన్ని నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం.